మాల కళాకారులకు పింఛన్లు, ఇతర సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ హామీ ఇచ్చారు. మాల మహాసభ ఆధ్వర్యంలో స్థానిక నెల్లూరు బస్టాండ్లోని అంబేద్కర్ కళా ఆడిటోరియంలో సాంస్కృతిక కళా జాతా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుని మెరుగైన జీవనోపాధులు పొందాలన్నారు. తెలంగాణ ఎమ్మెల్సీ గోరేటి వెంకన్న మాట్లాడుతూ తెలంగాణలో కళాకారులకు పింఛన్లు, పథకాలు అందించడంలో అన్ని రాజకీయ పార్టీలు సహకారం అందించాయని అన్నారు. అలానే ఆంధ్రాలో కూడా ప్రభుత్వం తమ వంతు చేయూతనివ్వాలని కోరారు. మాల మహాసభ జాతీయ అధ్యక్షులు మల్లెల వెంకట్రావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాల కార్పొరేషన్ చైర్మన్ పెద్దపూడి విజయకుమార్, పలు సంఘాల నాయకులు వి శ్రీనివాసరావు, చప్పిడి వెంగళరావు, దండేల కృష్ణ, చప్పిడి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ముందుగా స్థానిక హెచ్సిఎం కళాశాల నుండి నెల్లూరు బస్టాండ్ వరకు కళా ప్రదర్శనతో పాటు ర్యాలీ నిర్వహించారు.
జనులంత మాలల వృత్తాంతమంతా తరిచి చూడు. తండ్రి శంభు తన సంభవించిన వేడు ఇంచేవాడు మాల. ధనధనా జీవులు దండనా చేసి దండి తండ్రి శంభుమూర్తి తన శాపమించిన వేడుయించేవాడు మాల. ధనధనా జీవులు దండనా చేసి దండించే యమధర్మరాజు మాల. కృతాయుగమందున కులసతిని కొన్న హరిశ్చంద్రుణ్ణి కొన్నవాడు మాల.
ఏమది? జై హనుమాన్. ఒక దాంట్లో పెట్టండి ఏటి పొదలో ఉండి తవ చూసుకుని వచ్చింది మీ గుణం. తమ్ముడు చదవట్టు. జై భీమ్,
అది.
జై భీమ్.
నాగేశ్వరరావు అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాం. చాలా thank you.
ఇప్పుడు నా రాని శబ్దం గుత్తానే పైకి లేచి చూస్తాడనమాట. అప్పుడు వైకుంఠం విడిచిపెట్టి స్వామి కలియుగాన్ని కదిలి వచ్చిన వాడు. అలాంటి వాడే ఉత్తరాది ద్వారముందు కనకాద్రి పర్వతం కాలు మోపి ఈ భూలోకానికి వచ్చిన వాడు. మాల కుటుంబంలో మాలవాని ఇంట పుట్టిన వాడే మాసర్ల సన్న మాయకారి సన్న మాలమాల సన్న మాయకారి సన్న. కళాకారులకు సంబంధించినటువంటి సెంట్రల్ నుండి వచ్చేటువంటి ఫండ్ కూడా మాకు రావడం లేదు. కాబట్టి ఈ సభాముఖంగా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి గుళ్ళు పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. అటువంటి దేవాలయ
ముద్దుగుమ్మ ఆది పరంజ్యోతివమ్మ.
అవని భంగర ముద్దుగుమ్మ, అవని భంగర ముద్దుగుమ్మ, అవని బంగార ముద్దుగుమ్మ, ఆది పరంజ్యోతివమ్మ. మాయే వారమమ్మ, మాయే వారమమ్మ, అమ్మాయే వారమమ్మ, సోమ మంగళ.
బిఎన్ విజయ్ కుమార్ గారు సంతనూతలపాడు ఎమ్మెల్యే వారిని కూడా
అనంతపురం ఉరుములాట వాళ్ళు కూడా ఉండాలి. ఉరుములాట వాళ్ళని కూడా సత్కరించాలా?
బిఎన్
విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
విజయ్ కుమార్ నాయకత్వం వర్ధిల్లాలి. విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
విజయ్ కుమార్ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
విజయ్ కుమార్ నాయకత్వం.
వాళ్ళు తండ్రి
వందనమమ్మ వాణి భారతావని, వందే మాతరం. మంతో టంగుటూరి అల్లూరి పింగ రాసిన రాజ్యాంగ ప్రకారము నా జాతి వారికి వచ్చే రిజర్వేషన్లు గాని రాయితీలు గాని సక్రమంగా నెరవేర్చకపోయావా, ఏనాటికైనా నా జాతి వారు కనువిప్పగలిగి నీ ప్రభుత్వాన్ని కుప్పకూల్చేస్తారు. జాగ్రత్త.
చివరిగా గోరటి వెంకన్న మాట్లాడతాడు.
నుంచి వివిధ కళారూపాలు, దానికి సంబంధించినటువంటి కళాకారులు చాలా అద్భుతంగా ప్రదర్శన చేసి మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వీరందరి కళలు, వాటిలో ఉన్నటువంటి నైపుణ్యం చూసినప్పుడు కీర్తిశేషులు గుర్రం జాషువా గారు అన్నట్టు ఎంత కోయిల పాట హృదయనో కదా అన్నట్టు ఇంత పుట్టరాని చోట పుట్టుకతనాన్ని, ఇంత నైపుణ్యం ఉన్నా కూడా, ఇంత టాలెంట్ ఉన్నా కూడా పుట్టిన సామాజిక వర్గం, పుట్టిన కులం, వీటన్నిటి పట్ల కావాల్సినంత గుర్తింపు, కావాల్సినంత ప్రజాదరణ ఈ కళారూపాలు ఉండటం అనేది చాలా చింతించదగ్గ విషయం. దీన్ని రాబోయే రోజుల్లో పెద్దలు ఉరుముల కళాకారులకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు రాము గారు రిక్వెస్ట్ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గతం నుంచి కూడా ఈ డిమాండ్ ఉన్నది, వాళ్ళకి 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలి ప్రతి ఒక్కరు కూడా 40 ఏళ్ళు నిండిన తర్వాతని. సో దానికి ప్రభుత్వం ద్వారా ఏం చేయాలనేది ఖచ్చితంగా రాష్ట్ర మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని పరిష్కారం తీసుకొస్తానని.
తలకు తుండు గుడ్డ ఈతకం తాటిపాకల గుడిసె, తాటిపాకల గుడిసె, తలవైపు ఈశాన్య తావులో ఒక పాక, తాటిపాకల గుడిసె ఈశాన్య తావులో ఒక పాక, ఆ పాకలో ఆవు నెమరులేస్తుంటాది, ఆవు నెమరుకు అలరించే ఒక పల్లె, ఆ పల్లె ఈశాన్య గుడిసెగాదది మాలవారి గుడి, గుడిసెగాదది మాలవారు గుడి. ఆ గుడిలో దేవుడు దున్నేటి నాగలి, దున్నేటి నాగలి. వ్యవసాయాన్ని నేర్పిన జాతిది. కంపగూటిలోన కాకి ఒదిగినట్టు, సేపనాసు కింద సేదదీరినట్టు, సాపసింపులు వరిసి సీకు సింతలు మరిసి, మిద్దె అరుగుల మీద, చిన్న సౌండ్ తక్కువ, మిద్దె అరుగుల మీద, మిద్దె అరుగుల మీద మబ్బు దుప్పట్ల కప్పుకొని, ఆరు బయట అరుగుల మబ్బు ఆకాశ దుప్పటిని కప్పుకొని, నిదురబోయే పల్లె నిస్వార్థ మాల పల్లె. కొండ కోనలు దాటుకుంటా కొమ్మరెమ్మల వాలుకుంటా, ఎల్ల వింతలు కళ్ళ చూసినా ఏది తనకు సొంతమానదే. అదే అంబేద్కర్ లక్షణం, అదే బుద్ధ భగవాన్ లక్షణం, అదే కన్నమదాస లక్షణం. ఎల్ల వింతలు అదే దానం సార్ లక్షణం, గోపాలరావు సార్ లక్షణం, శంకరన్ సార్ లక్షణం. ఎల్ల వింతలు, ఎల్ల వింతలు కళ్ళ చూసిన ఏది తనకు సొంతమానదే. తానల్లుకున్న గూటిలకొచ్చి పున్నమి వెన్నెలనే కంటది పుల్లావు.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 20-3-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell 9063443707.